ఏ ఏజ్కి తగ్గట్టుగా ఆ ఏజ్లో కొన్ని వ్యవహారాలు చేసుకుంటే మంచిది. ఇప్పుడు అమ్మా నాన్నకి అందరికీ అమ్మా నాన్న అంటే ప్రేమ కదా, మోస్ట్లీ అందరికీ అమ్మా నాన్న అంటే ప్రేమ ఉంటుంది. ఇప్పుడు గురువు మీద కూడా కొంచెం భక్తి ఉంటుంది, కొంచెం భయం ఉంటుంది, ప్రేమ కూడా ఉంటుంది. అయితే మనకి ఒక శ్లోకం ఉంది, దీన్నే మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ అని ఉంది, రైట్? ఇప్పుడు దీన్నే మనం యోగాకి కూడా రిలేట్ చేసుకోవచ్చు. ఎలా? యోగాలో మనకి మంచి లైక్ బూస్టింగ్ ఇచ్చే ఆసనాలు, ఎనర్జీ లెవెల్స్ పెంపొందించే ఆసనాలు. సి ప్రెగ్నెన్సీ లేడీస్ ఎక్కువ ధూమ్ దడాకా లాంటివి చేయకూడదు. మనిషి ఒకటే, అంటే మనిషిలో ఉండే ఆర్గాన్స్ అన్నీ ఒకటే. పెళ్ళైన కొత్త వాళ్ళు పిల్లల కోసం ఒక సంవత్సరం అయిపోయిందా లేదా మాకు పిల్లలు కావాలి, నాకు ఐయూ టెస్ట్ ఐవీఏ టెస్ట్ అనేసి పాపం వాళ్ళు వస్తారు. ఎక్కువసేపు కూర్చొని చేసే జాబ్లలో ఏం జరుగుతుంది? ఇప్పుడు మనం కూర్చున్నాము, మన వెయిట్ అంతా ఎక్కడుంది? కరెక్ట్గా హిప్, తుంటి ఎముక అన్నారు చూడండి ఇందాక మీరు, ఆ హిప్ దగ్గర మన పూర్వీకులు చెప్పేవాళ్ళు, నాన్న తిన్నావా, చల్లగా ఉందా కడుపు. బందా అంటే హోల్డింగ్ అనమాట. ఓకే, బిగబట్టడం, హోల్డింగ్, కొద్దిసేపు ఆపి ఉంచటం. సిక్స్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్, సెవెంటీ నుంచి అదే సెవెన్ ఇయర్స్ నుంచి సెవెంటీ ఇయర్స్, ఎయిట్ ఇయర్స్ నుంచి ఎయిటీ ఇయర్స్, నైన్ ఇయర్స్ నుంచి నైంటీ ఇయర్స్ వరకు, వందేళ్ళ వాళ్ళకు అంటే హండ్రెడ్ ఇయర్స్ వాళ్ళకు కూడా యోగా చేస్తారు. నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, యోగా ఆచార్యుని లైక్ ఒక పదకొండు సంవత్సరాల నుంచి యోగా టీచ్ చేస్తున్నాను, ప్రాక్టీస్ చేస్తున్నాను కాబట్టి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇంకా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సహకారం దీని మీద కొంచెం ధ్యాస పెట్టగలిగితే తప్పకుండా ఈనాటి బాలలు రేపటి పౌరులు చక్కగా తీర్చిదిద్దొచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యం. Health is wealth. Health కరెక్ట్గా ఉంటే రేపు వెల్దీగా ఉండొచ్చు, రైట్? సో చిన్నప్పటి నుంచే మనం పిల్లలకి ఒకవేళ అది నేర్పించగలిగితే థియరీగాను ప్లస్ ప్రాక్టికల్గాను హండ్రెడ్ పర్సెంట్ మీరు మార్పు చూడగలరు.